మొన్నటి వరకు పవర్ స్టార్ Pawan కళ్యాణ్, ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. అంటే సీఎంకి కొంచెం తక్కువ అంతే, ఒక పార్టీ అధినేత, పైగా 100% స్ట్రైక్ రేట్తో కూటమి సర్కారుకు మద్దతు ఇచ్చిన ఏకైక నాయకుడు. ఇది దేశంలోనే ఆయన ఒక రికార్డు అని చెప్పుకోవాలి. వాళ్ళు ఇంకా పూర్తిగా క్లెయిమ్ చేసుకోవట్లేదు, అప్పట్లో చేసుకున్నారు. అయితే అలాగని చెప్పి Pawan కళ్యాణ్కి మొన్నటి వరకు రాజకీయ అనుభవం లేదు, Pawan కళ్యాణ్ ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు, కాసేపు సీఎం అవ్వాలంటారు, కాసేపు వద్దంటారు, ఇలాగ రకరకాల ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన చేస్తున్న యాజిటేషన్స్ కానీ, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, అధికారులకు ఆయన ఇస్తున్న ఆదేశాలు కానీ, లేదంటే ఒక సమస్య పట్ల ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి కూడా పోరాడుతూ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆ పని పూర్తవ్వాలని ఆయన చేస్తున్న చర్చలు, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా విజన్తో ఉన్నారు Pawan కళ్యాణ్. Chandrababu నాయుడు గారు కాదు, ఈయన ఒక అద్భుతమైన విజన్తో ఉన్నారు. ఓకే, అది ప్రత్యర్థిని అధపాతాళానికి తొక్కేసే విజన, లేదంటే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్రంలో ఒక అద్భుతమైన పాలన అందించడానికి సంబంధించి విజన, ఏదో ఒకటి విజన్ అయితే ఖచ్చితంగా ఉంది. టార్గెట్ అయితే మాత్రం పెద్ద టార్గెటే పెట్టుకున్నారు. Pawan ఏదో తక్కువగా అంచనా వేస్తే మాత్రం అతిపెద్ద పొరపాటే. పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్కి ఎందుకు ఇచ్చారా అని ముందు అందరూ అనుకున్నారు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్కి కావాలనే ఇచ్చారు, కావాలనే తీసుకున్నారు అనేది. బియ్యం స్కామ్ ఎటు నుంచి ఎటు వెళ్ళిపోయింది అంటే అది ఎవరో ఒక అగర్వాలో ఇంకో వ్యక్తో చిన్న వ్యక్తులు, లేదంటే ఒక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని టార్గెట్ చేయడానికో వీళ్ళు మొదటి నుంచి ఆ ఇష్యూ తీసుకున్నారేమో అనుకున్నారు. కానీ అది కాదు, మొత్తం తీగలాగితే డొంకంతా కదిలిందని చెప్పి అరబిందో దగ్గర నుంచి Jagan వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ అంశం అతిపెద్ద కుట్ర జరుగుతుంది, అతిపెద్ద స్కామ్ జరుగుతుంది, వందల కోట్ల వేల కోట్ల కుంభకోణం ఈ బియ్యం అక్రమ తరలింపు వెనక ఉంది అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు Pawan కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ ఇద్దరు కలిసి. అంటే ఇది ఇప్పటికిప్పుడు అనుకున్నదంటే అది కష్టమే, ఎందుకంటే ఆయన జూన్ 18, 19 తేదీల్లోనే ఆయన వెళ్ళారు, అప్పట్లో గొడవను సీజ్ చేశారు మంత్రి అవ్వగానే. అప్పటికప్పుడు వ్యూహాలు, అప్పటికప్పుడు ప్లాన్లు సిద్ధం చేసుకుంటే ఇవన్నీ జరగవు. దాదాపు గతంలోనే పూర్తిగా కసరత్తు చేసి మొత్తం ఫైల్ అంతా రెడీ చేసి పెట్టుకున్నారు, మొత్తం తెలుసు ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరున్నారు ఏంటని. కాకపోతే ఇప్పుడు ఒకేసారి కాకుండా చిన్న చిన్నగా మొత్తం తీగలు ఆగుతున్నారు, మొత్తం డొంకంతా కదులుతుంది, అది ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు. ఓవరాల్గా ఏం జరిగినా Pawan కళ్యాణ్ గారి ఆలోచన ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. Pawan కళ్యాణ్ గారి టార్గెట్, ఆయన లక్ష్యం ఏంటనేది ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. ఇకనైనా Pawan కళ్యాణ్ని తక్కువ అంచనా వేస్తే పొరపాటే.